నిశ్చితార్థ వేడుకల్లో కుటుంబ సభ్యులతో పాల్గొన్న ఎంపీ వెంకట మిథున్ రెడ్డి. అన్నమయ్య జిల్లా కలికిరి మండలంలో జరిగిన నిశ్చితార్థ వేడుకల్లో ఎంపీ వెంకట మిథున్ రెడ్డి తమ కుటుంబ సభ్యులతో ఆదివారం పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా కలికిరి మండలం కలికిరి పట్టణంలోని టీటీడీ కళ్యాణ మండపంలో పుంగనూరు శివశక్తి డైరీ మేనేజర్ పురుషోత్తం రెడ్డి కుమారుడు సాయి భరద్వాజ్ రెడ్డి, నారాయణ రెడ్డి గారి మధుసూదన్ రెడ్డి కుమార్తె గాయత్రి ప్రియల నిశ్చితార్థ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమానికి రాజంపేట ఎంపీ వెంకట మిథున్ రెడ్డి మరియు మాజీ మంత్రి పెద్దిరెడ్డి భార్య పి స్వర్ణలత, తంబళ్లపల్లి ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి భార్య పి కవితమ్మ, పెద్దిరెడ్డి భాస్కర్ రెడ్డి భార్య పి ఇందిరమ్మ, మాజీ జెడ్పీటీసీ జెడ్పీ వైస్ చైర్మన్ పెద్దిరెడ్డి భార్య రేణుకమ్మ మరియు కుటుంబ సభ్యులు రాజురెడ్డి, చింటూరెడ్డి, పెద్దిరెడ్డి సుధీర్ రెడ్డి, మాజీ మంత్రి పెద్దిరెడ్డి చెల్లెలు రాణెమ్మ, సదుం జెడ్పీటీసీ సభ్యులు Somasekhar Reddy, Rompicherla MPP Reddishwar Reddy, Hyderabad software engineer Reddappa Reddy తదితరులు హాజరై కాబోయే వధూవరులను ఆశీర్వదించారు.